హాయ్, హలో, నమస్తే, welcome to RJ Abhilash Telugu podcast. ఈరోజు మన ఎపిసోడ్లో భాగంగా మనం ఏం తెలుసుకోబోతున్నాం అనే విషయాల్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా మరి ఈ పోడ్కాస్టే కాకుండా ఆర్జే అభిలాష్ తెలుగు అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి అండ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ప్రపంచంలో వింతైన పండుగల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలో వింతైన పండుగలు చాలా రకాలు ఉన్నాయి. అందులో కొన్ని చూసుకుంటే వైఫ్ క్యారీయింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ అంటే భార్యను ఎత్తుకొని తీసుకెళ్లడం. ఫిన్లాండ్లోని సొంకజ్వరిలో ప్రారంభమై ప్రపంచంలో ప్రఖ్యాత క్రీడగా మారింది ఈ భార్యను ఎత్తుకొని తీసుకెళ్లడం అనేది. అయితే మగవాళ్ళు వాళ్ళ వాళ్ళ వైఫుల్ని ఎత్తుకొని దాదాపు 253, 254 మీటర్ల ట్రాక్ పైన మరి అనేక అడ్డంకులు అయితే ఉంటాయి. వాటన్నిటిని దాటుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. సో ఇలా ఎవరైతే గెలుస్తారో మరి ఆ జంటకు భార్య బరువు ఎంత అయితే ఉంటుందో అంత బీర్, అలాగే భార్య బరువుకు 5 రెట్లు బరువైన నగదును కూడా అవార్డుగా ఇస్తారట. సో గుర్తుంది కదా, ఎక్కడంటే సొంకజ్వరి అనే చోట మరి ఫిన్లాండ్లో జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే జూలై మంత్లో అలా జరుగుతుందట ఎవ్రీ ఇయర్ కూడా. ఇంకొక విషయానికి వస్తే బీర్ ప్లోటింగ్ అనే ఒక ఫెస్టివల్. ఇదేంట్రా బాగుంది కదా, మనం కూడా ట్రై చేయొచ్చు అంటే మేబీ ట్రై చేయండి. బీర్ ప్లోటింగ్ అంటే బీర్ తాగుతూ మీరు సొంతంగా తయారు చేసిన బోటులో తేలియాడుతూ ఉంటే ఎలా ఉంటుంది అనేది ఈ గేమ్ అనమాట. సో ఈ బీర్ ప్లోటింగ్ ఫెస్టివల్లో ప్రతి ఏడాది జరిగే ఈ తల్జకిల్లుంట పండుగలో 5,000కు పైగా ప్రజలు పాల్గొంటారు. ప్రజలు బీర్ తాగి అక్కడుండే నది కెరవాని అంటారు, వంట అని కూడా అంటారు. సో ఆ నదిలో బోట్లు తెప్పలపైన తేలుతూ వాళ్ళకి ఇష్టమైన దాంట్లో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది కూడా ఫిన్లాండ్లో జరుగుతుంది. ఆగస్ట్ నెలలో ఎక్కువ జరుగుతుంటుందంట ఇది. ఇంకొక విషయానికి వెళ్తే ఈ ఫెస్టివల్ చాలా క్రేజీగానే కాదు, భయానకంగా కూడా ఉంటుంది. మా నేనే ఫెస్టివల్. ఈ మా నేనే ఫెస్టివల్ ఇండోనేషియాలో జరిగే ఓ భయంకరమైన సంప్రదాయంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడున్న జనాలు సమాధుల్లో ఉండే వాళ్ళ బంధువుల శవాలను బయటికి తీసుకొచ్చి వాటికి డ్రెస్సులేసి ఆ శవాల్ని ఆ వీధుల్లో ఊరేగింపుగా తీసుకెళ్తారంట. మరణించే వాళ్ళకి మరణం రాబోయే ఒక ఆధ్యాత్మిక అడుగు మాత్రమే అని అక్కడ వాళ్ళు నమ్ముతారు. మరి ఇండోనేషియాలో ఇది సులవేసి ఐలాండ్లో ఎక్కువగా జరుగుతుంటుంది. ఇది కూడా ఆగస్టులోనే జరుగుతుంటుందట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఫెస్టివల్ గురించి చూసుకుంటే the twins day festival. ఈ పండుగలో పాల్గొనేవారు తప్పకుండా కవలలు అయి ఉండాలి, ట్విన్స్ అయి ఉండాలి. ప్రపంచంలో ఎక్కువ మంది కవలలు ఒక చోట కలిసే పండుగ ఏదైనా ఉంది అంటే అది ఇదే అనమాట. అయితే ఇక్కడ golf outings, 5K fun run, talent show, ఇంకా చాలా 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 పోటీలు అయితే ఉంటాయి. మరి ఇది ఎక్కడ జరుగుతుందంటే ఇది ట్విన్స్బర్గ్ ఒహాయిలో జరుగుతుంది. ఇది కూడా ఆగస్ట్ మంత్లోనే జరుగుతుందట. ఇక నెక్స్ట్ ఫెస్టివల్ గురించి చూసుకుంటే బోరియంగ్ మడ్ ఫెస్టివల్. మరి ఈ బోరియంగ్ మడ్ ఫెస్టివల్ సియోల్కు దక్షిణంగా 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న బోరియంగ్ గ్రామంలో ప్రతి జూలైలో కూడా జరుగుతుందండి. 1998లో ఫస్ట్ టైం ఈ పండుగను నిర్వహించారట. మరి బోరియంగ్ మడ్ మరి సౌందర్య సాధనాల మార్కెటింగ్ కోసం ఈ ఈవెంట్ని ప్రారంభించారంటే. అక్కడ సౌందర్య సాధన అంటే లైక్ మనం ఏవేవో ఉపయోగిస్తుంటాం కదా, ఆ మట్టి ఈ మట్టి అనేసి. సో దానికి సంబంధించిన అనమాట. ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటంటే చెప్పాను కదా, సియోల్ సౌత్ కొరియాలో జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా జూలైలో జరుగుతుంది అనమాట. ఇక నెక్స్ట్ ఫెస్టివల్కి వస్తే ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, మంకీ బఫెట్ ఫెస్టివల్. అదేంటి మంకీ బఫెట్ ఫెస్టివలా? దాదాపుగా 2 నుంచి 3 వేల వరకు కోతులకు ఫ్రూట్స్, కూరగాయలు, ఇక కేకులు, బిస్కెట్స్, క్యాండీస్ ఇట్లా అన్నీ కూడా గిఫ్ట్గా ఇస్తారట. సో బ్యాంకాక్లోని లోప్బురి ప్రావిన్స్లో ప్రతి నవంబర్లో కూడా ఈ పండుగ జరుపుతారట. ఆ తర్వాత ఇచ్చే డిన్నర్లో అక్కడున్న యూత్ మొత్తం కోతులాగే డ్రెస్సులు కూడా వేసుకుని డ్యాన్సులు చేస్తారట. సో కోతులైతే డ్రెస్సులు వేసుకో, మరి వీళ్ళేంటో. ఇది థాయిలాండ్లో లోప్బురి అనే ప్రాంతంలో జరుగుతుంది. ప్రతి నవంబర్లో కూడా ఈ ఫెస్టివల్ జరుగుతుంది అనమాట. ఇక ఫైనల్గా లా టమాటీనా. ఏంటిది, ఏదో ఫుడ్ ఐటెంలా ఉందనుకుంటున్నారా? ఎస్, అలాంటిదే. లా టమాటీనా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన స్పానిష్ పండుగ అనమాట ఇది. ఇందులో భారీ సంఖ్యలో ఉన్న టమోటాలతో ప్రజలు కొట్టుకుంటారంతే. దీనికోసం దాదాపుగా 40-50 మెట్రిక్ టన్నుల టమోటాలను ఉపయోగిస్తారంట. క్రేజీ అసలు. సో టమోటో రసం, టమోటో జ్యూస్, ఎన్నో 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 టమోటో చట్నీలు కూడా అక్కడ అయిపోతూ ఉంటాయి. సో ఇది ఎక్కడ జరుగుతుందంటే స్పెయిన్లోని బువోల్లో జరుగుతుంది. ఇది కూడా ఆగస్టులోనే జరుగుతుంది. సో మీరు ఒకటి గమనించారో లేదో, ఇప్పుడు చెప్పిన ఫెస్టివల్లో మోస్ట్లీ అన్నీ కూడా ఆగస్టులోనే జరుగుతున్నాయి. మరి ఇలాంటి ఎన్నో అప్డేట్స్ మీకోసం నేను ఎల్లప్పుడూ తీసుకురావడానికి సిద్ధంగా ఉంటాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. RJ Abhilash Telugu podcast. జై హింద్.